హలో రామచందర్, ప్రచారానికి రాకపోయినా తానే సికందర్ అంటున్నారు అరవింద్. ఎంపీ Dharmapuri Arvind జూబ్లీహిల్స్ ప్రచారానికి కావాలనే రాలేదా, లేక ఆయన్ను పిలవలేదా? సగటు బీజేపీ అభిమాని సందేహం ఇది. ఈ వ్యాఖ్యలకు సమాధానమిస్తూ సొంత పార్టీ నేతలపైనే ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. మీకంటే నేనే బెస్ట్, నాపై కంప్లైంట్ చేయడం వేస్ట్ అంటూ కౌంటర్ ఇచ్చారు.
ఏకంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావునుద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు ఎంపీ ధర్మపురి అరవింద్. జూబ్లీహిల్స్లో ప్రచారం చేసే వాళ్లకంటే నా మాటలే ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. ప్రచారానికి రాలేదని ఫిర్యాదు చేయొద్దంటూ రామచంద్రరావుకు మీడియా ముఖంగా చెప్పారు ధర్మపురి అరవింద్. పైగా నిజామాబాద్లో బీజేపీ బలం ఉందనే విషయాన్ని తెలుసుకోవాలన్నారు.
ఈడ ఇప్పుడు నేను మాట్లాడింది జూబ్లీహిల్స్ ప్రచారం కూడా అయింది. ప్రచారం చేస్తలేను అనుకోకుర్రి, మస్తు అయింది. ఆడ చేసేటోళ్ళకంటే ఎక్కువైంది ఇడిగేది. మా రామచంద్రరావు గారు, హలో, నేను మాట్లాడిన మాటలు నా సోషల్ మీడియా బలము ఆడ ఫిజికల్గా చేసిన దానికంటే ఎక్కువ అవుతుంది ప్రచారం. ఓకే, కంప్లైంట్ లేకుర్రు నా మీద. Our standard of Nizamabad B J P is much higher. I'm proud to say here is one of the product.
Jubilee Hills ఎన్నిక కోసం అభ్యర్థి దగ్గర నుంచి ప్రచారం వరకు పార్టీ చూసుకుంటోంది. ఇందూరులో ఉన్న తనకు జూబ్లీహిల్స్ పై ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదన్నారు.
మేము గ్రామస్తులము, గ్రామాలంటే ప్రేమ. జూబ్లీ హిల్స్ అంటే సంపన్నుల ఏరియా అది. అక్కడ నాయకులు ఉన్నారు, మా సీనియర్ నాయకులు ఉన్నారు, ఆడ మా ఎంపీ ఉన్నాడు, మా మంత్రి ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. గోపీనాథ్ గారు ఏ నెల చనిపోయినారు? ఏ నెలలో చనిపోయినారు? దాదాపు ఐదు ఆరు నెలలు ఆరో నెలలు వస్తున్నాయి అంతే కదా. సో ఆరు నెలల ముందు ఎలక్షన్ వస్తుందని తెలుసు, ప్రణాళిక చేసుకున్నారు వాళ్ళు, క్యాండిడేట్ ఎన్నుకున్నారు. ఎలక్షన్లు ఫోర్టీన్త్ రిజల్ట్ వాళ్ళు చూస్తున్నారు అక్కడ.
ప్రత్యర్థులను టార్గెట్ చేస్తూ విమర్శలు చేయడం రాజకీయాల్లో అత్యంత సాధారణమైన విషయం. కానీ సొంత పార్టీ అధ్యక్షుడిపైనే అరవింద్ కామెంట్ చేయడానికి కారణమేంటి? జూబ్లీహిల్స్లో తాను సూచించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వకపోవడమా, లేక తనకు సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడమా?